Awareness of the Bible అనే నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నా వీడియో చూస్తున్న మీ అందరినీ కూడా దేవుడు ఆశీర్వదించును గాక. దేవుడు నాకు అనుగ్రహించినటువంటి జ్ఞానం కొలది బైబిల్ నుండి మరొక విషయాన్ని మీకు తెలియజేయాలని ఈ వీడియో చేస్తున్నా. కాబట్టి నా వీడియోని మీరు పూర్తిగా చూసి నేను తెలియజేసే విషయాన్ని చక్కగా నేర్చుకోవాలని మీకు మనవి చేస్తూ ఉన్నా. ఇప్పటికీ కూడా నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయ ఉంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలు ఏమైనా సరే, వీడియో నచ్చితే నచ్చినట్టుగా అయినా సరే, నచ్చకపోతే నచ్చనట్టుగా సరే, లేదు మీరు నాకు ఏమైనా తెలియజేయాలనుకున్నా సరే కామెంట్ ద్వారా తెలియజేయండి. దేవుని యొక్క ఆశీర్వాదాలు మీకు మెండుగా కలుగును గాక. ఆమేన్. ప్రియమైన వారులారా, నేను ఈ వీడియోలో తెలియజేసే సమాచారం ఏంటంటే, దేవుని యొక్క గ్రంథంలో నుండి తెలియజేసే ఒక మంచి విషయం ఏంటంటే, కనాన్ దేశంలో నుండి ఐగుప్తు దేశంలోనికి యాకోబు సంతానం ఎంతమంది వెళ్ళారు? దేవుని గ్రంథంలో ఒక లేఖనంలో 66 మంది అని, మరొక లేఖనంలో 70 మంది అని, మరొక లేఖనంలో 75 మంది అని మనకు రాయించున్నాడు. ఇంతకీ ఐగుప్తు దేశంలోనికి యాకోబు సంతానం ఎంతమంది వెళ్ళారు? ఈ విషయంలో ఎంతమంది అయితే సమాధానం దొరకకుండా ఉన్నారో, ఎంతమందికైతే ఇది ప్రశ్నగా మిగిలిపోయిందో, ఎంతమంది అయితే ఈ విషయంలో క్లారిఫై కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుంది. కాబట్టి నేను చెప్పే సంగతులు మొదటి నుండి చివరి వరకు చూడండి, అప్పుడు మీకు దీనికి ఆన్సర్ దొరుకుతుంది. ఓకే, దేవుడైన యెహోవా జలప్రలయం అయిపోయిన తర్వాత అబ్రహాం యొక్క విశ్వాసాన్ని బట్టి పిలవడం జరిగింది. ఎప్పుడైతే అబ్రహామును పిలుస్తాడో దేవుడు, అబ్రహాము తన సొంత ఊరైన కల్దీయ ఊరు నుంచి బయలుదేరి కనాన్ దేశంలోకి వచ్చి నివాసం చేస్తాడు. కనాన్ దేశంలోకి వచ్చి నివాసం చేసేటప్పుడు అబ్రహాంతో దేవుడు రెండు వాగ్దానాలు చేస్తాడు. ఒకటి సంతాన వాగ్దానం, రెండు భూ వాగ్దానం. సంతాన విషయంలో ఏం చెప్తాడంటే, అబ్రహాం, నీ సంతానాన్ని నేను ఆకాశంలో నక్షత్రంలాగా విస్తరింపు చేస్తాను అన్నాడు. అలాగనే నీ సంతానానికి శాశ్వతంగా ఈ కనాన్ దేశాన్ని ఇస్తాను అని అన్నాడు. ఎప్పుడైతే దేవుడు ఈ రెండు విషయాలు చెప్పాడో, కనాను దేశం యొక్క గొప్పతనాన్ని చూసినటువంటి ఆ అబ్రహాం కొంచెం సందేహంగా అడిగాడు అబ్రహాం దేవుణ్ణి, అయ్యా నా సంతానానికి గ్యారెంటీగా ఈ దేశాన్ని ఇస్తావా అని అడిగాడు. ఖచ్చితంగా నీ సంతానానికి ఈ దేశం ఇస్తాను అబ్రహాం అని చెప్తూ ఒక చిన్న విషయం చెప్పడం జరిగింది. అక్కడ ఆది కాండం 15వ అధ్యాయం 13వ వచనం నుంచి ఇలా రాయబడి ఉంది. ఆయన నీ సంతత వారు తమది కాని దేశమందు నివసించి ఆ దేశం వారికి దాసులుగా నుందురు. వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేను తీర్పు తీర్చుదును. తర్వాత వారు మిక్కిలి ఆశతో బయలుదేరి వచ్చెదరు. నువ్వు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయేదవు, మంచి వృద్ధాప్యమందు పాతిపెట్టబడదువు. అమోరీయుల అక్రమం ఇంకను సంపూర్ణము కాలేదు కనుక నీ నాలుగో తరం వారు ఇక్కడికి మరలా వచ్చేదరని నిశ్చయంగా తెలుసుకునమని అబ్రాహాముతో చెప్పెను అని రాయబడింది. దేవుడు సెలవిచ్చినట్లుగా అబ్రాహాము గర్భం నుంచి వచ్చినటువంటి వారు ఖచ్చితంగా ఐగుప్తు దేశానికి వెళ్ళి 400 ఏండ్లు వాళ్ళ కింద బానిసలుగా ఉండాల్సిందే. అది దేవుడు సెలవిచ్చాడు కాబట్టి, జరగబోయే విషయాన్ని ముందుగానే చెప్పాడు కాబట్టి దేవుని యొక్క మాట ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎవరి యొక్క కాలంలో కనాను దేశం నుంచి ఐగుప్తు దేశానికి వెళ్ళారంటే బానిసలుగా ఉండడానికి యాకోబు కాలంలో వెళ్తారు. దేవుడు సంతాన వాగ్దానం చేసిన తర్వాత అబ్రహాముకు వాగ్దాన పుత్రుడుగా ఇస్సాకు జన్మిస్తాడు. ఇస్సాకు కాలంలో తన కుమారులతో కూడా అతను వెళ్ళలేదు. ఇస్సాకు గర్భంలో నుంచి వచ్చినటువంటి యాకోబు కాలంలోనే యాకోబు, యాకోబు కుమారులు, వాళ్ళ కుమారులు కలిపి వెళ్తారు. ఇది మనకు గ్రంథంలో తెలియజేసినటువంటి సమాచారం. మొత్తానికి దేవుడు చెప్పినట్లుగా యాకోబు సంతానం ఐగుప్తు దేశంలోకి బానిసలుగా ఉండడానికి వెళ్తారు. అయితే ఎంతమంది వెళ్ళారు అనేది మన ప్రశ్న. గ్రంథం మూడు చోట్ల మూడు విధాలుగా, మూడు లేఖనాల్లో మూడు రకాలుగా చెప్పింది కాబట్టి దాన్ని నేను మీకు క్లారిఫై చేస్తాను. 66 అని ఎందుకు చెప్పింది, 70 అని ఎందుకు చెప్పింది, 75 అని ఎందుకు చెప్పింది, ఇంతకీ యాకోబు సంతానం ఎంతమంది? ఈ విషయాన్ని నేను మీకు బోర్డులో రాసినటువంటి ప్రకారంగా మీకు క్లారిఫై చేస్తాను. అప్పుడు బైబిల్లో ఎలాంటి తప్పులు లేవు, బైబిల్ యథార్థంగా వాస్తవంగా ఉంటాయి, దేవుని కోణంలో బైబిల్ కరెక్ట్ గా ఉంటుంది. కాబట్టి మీరు సంగతులు ఆలోచన చేయండి. ఆది కాండము 35వ అధ్యాయము 23వ వచనం నుంచి 26వ వచనం వరకు మనం చూసి పరిశీలన చేసినట్లయితే యాకోబు యొక్క సంతానాన్ని అక్కడ లిస్టు చూపిస్తడం జరుగుతుంది. అది నేను బోర్డు మీద రాశాను, మీకు తెలియజేస్తాను చూడండి. యాకోబుకి లేయతో వివాహం అవుతుంది. యాకోబుకి లేయాకి కలిపి 6 మంది జన్మిస్తారు. ఈ లేయ ఏం చేస్తదంటే తన దాసైన జిల్ఫాను కూడా యాకోబుతో పంపిస్తుంది. కాబట్టి యాకోబుకి జిల్ఫాకు ఇద్దరు జన్మిస్తారు. అలాగనే యాకోబు రాహేలు వివాహం చేసుకుంటాడు కాబట్టి యాకోబుకి రాహేలుకు కలిపి ఇద్దరు జన్మిస్తారు. రాహేలు కూడా బిల్హా తన దాసైన బిల్హాని యాకోబుతో పంపిస్తుంది. కాబట్టి యాకోబుకి బిల్హాకు ఇద్దరు జన్మిస్తారు. కాబట్టి వీళ్ళు మొత్తం టోటల్ ఎంతమంది అంటే 12 మంది. ఈ 12 మంది పీరియడ్ లో ఈ 12 మంది యాకోబు, యాకోబు భార్యలు వీళ్ళు పోరనమాట అక్కడికి. వీళ్ళకి కుమారులు కుమార్తెలు పుడతారు. వాళ్ళకి ఆ టైంలో పోతారన్నమాట. పరిశుద్ధాత్ముడు 3 లేఖనాల్లో 3 సంఖ్యలు మనకు తెలియజేయడం జరిగింది. వీళ్ళ యొక్క సంతానాన్నే మనకు మూడు అంకెలు తెలియజేయడం జరిగింది మనకు. ఇక్కడ మనం కొంచెం కన్ఫ్యూజ్ కాకుండా ఉంటే ఇది మనకు క్లారిఫై అవుతుంది. కాబట్టి బైబిల్ చెప్పిన ప్రకారంగా యాకోబు కాలంలో తన కుమారులు, వాళ్ళకి కలిగిన కుమారులతో కూడా ఐగుప్తు దేశానికి వెళ్తాడు. మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే యాకోబుకి లేయకు జన్మించినటువంటి ఈ 6 మందికి 34 మంది సంతానం కలిగి ఉంటారు. ఈ విషయాన్ని మీరు ఆది కాండం 46వ అధ్యాయంలో 8వ వచనం నుంచి 26వ వచనం వరకు చదివి తెలుసుకోవచ్చు. అక్కడ లిస్ట్ ఇచ్చి ఉంటది. ఈ 6 మందికి 34 మంది జన్మించి ఉంటారు. యాకోబు జిల్ఫాకు జన్మించిన ఇద్దరు కుమారులకి 15 మంది జన్మించుంటారు. యాకోబు రాహేలుకు ఇద్దరు జన్మించుంటారు కదా, ఈ ఇద్దరికి 14 మంది జన్మించుంటారు. యాకోబుకి బిల్హాకు ఇద్దరు జన్మించుంటారు కదా, ఈ ఇద్దరికి 7 మంది జన్మించుంటారు. వీళ్ళు మొత్తం కలిపితే 70 మంది వస్తారు. కానీ దేవుని యొక్క గ్రంథంలో అంటే ఆదికాండం 46 అధ్యాయం 15వ వచనంలో 33 అని రాసి పెట్టుంటది. అంటే యాకోబు లేయాకు పుట్టిన 6 మందికి పుట్టినటువంటి వారు 33 అని రాసి పెట్టుంటది. అదేంటది 34 మంది ఉన్నారు కదా అక్కడ, మరి 33 మంది అని ఎందుకు రాసింది గ్రంథం అని మనం ఆలోచన చేస్తే ఓనాను అనే వ్యక్తిని లిస్టు నుంచి తీసివేసి గ్రంథం 33 అని చెప్పడం జరిగింది. ఓనాను ఎందుకు తీసివేయడం జరిగింది? ఓనాను ఎందుకు తీసివేయడం జరిగిందంటే ఇతను తన అన్న భార్య అయిన తామరం చేసుకొని బిడ్డలు కనే విషయంలో కుట్రపూరితమైన ఆలోచన చేస్తాడు కాబట్టి దేవుడు ఇతను చంపేస్తాడు. కాబట్టి ఇతనికి పిల్లలు లేకుండా చనిపోతాడు. అందువలన దేవుని యొక్క ధర్మశాస్త్ర ప్రకారంగా ద్వితీయోపదేశకాండం 25వ అధ్యాయంలో 5వ వచనం నుంచి ఇలా రాయబడింది, చదువుతాను చూడండి. సహోదరులు కూడి నివసించుతుండగా వారిలో ఒకడు సంతానం లేక చనిపోయిన యెడల చనిపోయిన వాని భార్య అన్యుని పెళ్లి చేసుకొనకూడదు. ఆమె పెనిమిటి సహోదరుడు ఆమె యొద్దకు పోయి ఆమెను పెళ్లి చేసుకుని తన సహోదరునికి మారుగా ఆమె ఎడల భర్త ధర్మం జరపవలెను. చనిపోయిన సహోదరుని పేరు ఇశ్రాయేలు నుండి తుడిచివేయబడకుండునట్లు ఆమె కను జ్యేష్ఠ కుమారుడు చనిపోయిన సహోదరునికి వారసుడిగా ఉండవలెను. కాబట్టి ఓనాను యొక్క అన్న ఏరు అనేటువంటి వ్యక్తి తామరను వివాహం చేసుకుంటాడు. వివాహం చేసుకొని తర్వాత అతను చెడ్డవాడని తెలిసి దేవుడు ఏం చేస్తాడంటే అతను చంపేస్తాడు. అతని యొక్క పేరు సమాజంలో నిలబడాలని యూదా ఏం చేస్తాడంటే తన రెండో కుమారుడికి ఏరు యొక్క భార్యనిచ్చి వివాహం చేస్తాడు. అలా చేసినప్పుడు ఈ ఓనాన్ని ఏం చేస్తాడంటే, నా ద్వారా ఆమె గర్భం ధరించి బిడ్డను కంటే నా అన్న పేరు నిలబడుతుంది కానీ నా పేరు నిలబడదు, కాబట్టి నేను ఆ కార్యక్రమానికి ఒప్పుకోను అన్న ఉద్దేశంతో ఒక చెడ్డ కార్యక్రమం చేస్తాడు అక్కడ. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే ఓనాన్ని చంపేస్తాడు. ఈ ఓనాన్ని దేవుని యొక్క గ్రంథం లిస్టు నుంచి తీసేసి 33 అని చెప్పడం జరిగింది. అది ఆదికాండం 46వ అధ్యాయం 15లో వచ్చినటువంటి ఆ సంఖ్య. అలాగనే ఆదికాండం 46వ అధ్యాయం 18వ వచనం చూసినట్లయితే యాకోబుకి జిల్పాకి కలిగినటువంటి ఇద్దరు సంతానానికి 15 మంది మాత్రమే జన్మించుంటారు అక్కడ. కానీ దేవుని యొక్క గ్రంథంలో ఏం చెప్పడం జరిగిందంటే 16 అని రాయడం జరిగి ఉంటుంది. మరి ఒక్కరిని ఎవరు చేర్చారు అక్కడ? ఒక పర్సన్ని గ్రంథం చేర్చి 16 అని చెప్పింది. ఆ ఒక్క పర్సన్ ఎవరంటే Jacob. కాబట్టి యాకోబుని కలుపుకొని 16 అని చెప్పడం జరిగింది అక్కడ. ఇప్పుడు మొత్తం కలిపితే 33, 16, 14, 7 మంది కలిపితే 70 మంది వస్తారు. ఇది Jacob యొక్క కుటుంబం. యాకోబుతో కలిపి టోటల్ కుటుంబం అన్నమాట ఇది 70 మంది. కాబట్టి Jacob యొక్క కుటుంబస్తులు ఎంతమంది అంటే ఆదికాండం 46వ అధ్యాయం 27వ వచనంలో చెప్తే 70 మంది. ఈ విషయాన్ని అక్కడ రాయడం జరిగింది. ఐగుప్తు దేశంలోకి వచ్చింది 70 మందే. మరి 75 మంది ఏంది? ఈ 75 అని ఎందుకు చెప్పడం జరిగింది అని మీరు అడిగినట్లయితే, ఈ 75 సంఖ్య అనేది కోడండ్రులు కలుపుకొని చెప్పబడినటువంటి సంఖ్య. ఐగుప్తు దేశంలోనికి Jacob సంతానంతో కూడా వాళ్ళ కోడండ్లు కూడా వచ్చారు. అంటే Jacob యొక్క కోడండ్లు కూడా వచ్చారు. వాళ్ళతో కలుపుకొని చెప్పబడే సంఖ్య 70. అపోస్తల కార్యంలో ఉండేటువంటి సంఖ్య అదనమాట. మరి 66 సంఖ్య పరిస్థితి ఏంటి? 66 ఎందుకు చెప్పింది బైబిల్ అని అంటే, వాస్తవానికి మీరు గమనించండి, కనాను దేశంలో నుండి ఐగుప్తు దేశంలోకి వచ్చినటువంటి వారు ఎంతమంది అని ప్రశ్న వేసుకుంటే 66 మందే. ఎలాగా అంటే ఏరు, ఓనాను వీళ్ళిద్దరు కూడా కనాన్ దేశంలో చనిపోయి ఉంటారు, వీళ్ళు ఇక్కడికి రారు. అలాగనే ఎఫ్రాయిము మనష్షే అయినటువంటి యోసేపు ఇద్దరు కుమారులు కూడా ఐగుప్తు దేశంలోనే పుట్టి ఉంటారు. వాళ్ళు కనాన్ నుంచి అక్కడికి వచ్చిన వాళ్ళు కాదు. కాబట్టి వీళ్ళిద్దరిని లిస్టులో చేర్చకుండా కేవలం కనాను నుంచి ఐగుప్తు దేశంలోకి వచ్చిన వారు ఎంతమంది అంటే 66. కోడళ్ళు మినహాయించి ఇది 66 ఉన్నటువంటి అర్థం. Jacob యొక్క టోటల్ కుటుంబం ఎంతమంది అంటే 70 మంది. కుమారులు కుమార్తెలు కోడళ్ళు కలుపుకుంటే 75 మంది. ఆ కనాను నుంచి ఐగుప్తు దేశంలోకి వచ్చిన వాళ్ళు ఎంతమంది అంటే 66 మంది. ఇది బైబిల్ యొక్క సందేశం. కాబట్టి ఈ విషయంలో మీకు ఇంకా ఎవరికైతే అర్థం కాలేదో వారు నాకు ఫోన్ చేసి విషయాలు తెలుసుకోవచ్చు, కామెంట్ ద్వారా అయినా సరే మీరు తెలుసుకోవచ్చు. ఈ వీడియోని మీరు పూర్తిగా చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. కాబట్టి ఇలాంటి విషయాలు అంటే ఎక్కడైతే గ్రంథంలో గందరగోళంగా ఎక్కడైతే అర్థం కాకుండా ఉంటాయో లేఖనాలు, అక్కడంతా కూడా నేను మీకు క్లారిఫై చేసుకుంటా వస్తుంటా. అప్పుడు మీరు గ్రంథంలో ఉండే ప్రతి విషయాన్ని కూడా చక్కగా నేర్చుకోవచ్చు. కాబట్టి ప్రియమైన వారులారా, నా వీడియోలు మీరు ప్రోత్సహించండి, అనేక మంది చూసే విధంగా మీరు ఈ వీడియోని ముందుకు తీసుకోబోండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు మీకు అందరికి కూడా వందనాలు తెలుపుకుంటున్నాను. God bless you.